మనము ఇప్పుడు దునియా మీద ఎన్ని రకాల ఛాలెంజ్లు కట్టుకున్నాములా. అరే పలానా కాడికి నువ్వు ముందుగా పోతావా, నేను ముందుగా పోతానా, నువ్వు పోతే ఇంత, నేను పోతే ఇంత అనేది ఛాలెంజ్. ఇక పోతే రాజకీయం వ్యవహారానికి వచ్చినాక మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు అంటే పలానా, లేదు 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 ఓ ఈయన గెలుస్తాడు అని ఈ రకంగా కూడా ఛాలెంజ్ కట్టుకుంటాం ఎంతో కొంత. ఇక పాడైపోను ఈ ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు ఈ రకంగా పెట్టుకుంటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఆఖరికి వస్తారు కల్లా క్రికెట్ పోటీలలో కూడా ఏ టీం గెలుస్తుంది, మన ఇండియా టీం గెలుస్తుందా లేకపోతే బయట దేశం టీం గెలుస్తుందా, అది గెలిస్తే గింత, ఇగో మనది గెలిస్తే గింత, అంటే ఈ రకంగా ఛాలెంజ్లు అనేవి కామన్గా పెట్టుకుంటూనే ఉన్నాం. కానీ ఇవాళ హోటల్లో బిర్యానీ ఛాలెంజ్ పెట్టుకున్నాడన్నోళ్ళ అమ్మర కొడుక ఇది ఎక్కడ గమ్మది బాగానే ఉంది. ఇక మరి ఏం చేయాలన్నా ఒక కొడుకు కోసము ఒక తండ్రి ఏం చేసుకొచ్చిండంటే బిర్యానీ ఛాలెంజ్లో పాల్గొన్నాడు. ఇక మరి 6 బిర్యానీలు తింటే 1,00,000 రూపాయలు. ఇక మరి ఈ రకంగా పెట్టుకొని పాపము తిని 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 ఆ బిర్యానీ చల్లగుండా బిర్యానీ చల్లగుండా తిని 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 పీకల దాకా తినే వరకైనా ఇక మరి 4 బిర్యానీలు అయితే అటో ఇటో అటో ఇటో లాగించిండులా. 4 బిర్యానీలు తిన్నాడు, 50,000 సంపాదించిండు. ఓహో అమ్మ, ఎందుకు ఈ బిర్యానీ చల్లగుండా లోపల ఆ మసాలా ఫుడ్ కడుపులలో జ్వరపడి ఆగమాగం చేస్తుంటే నీ పారాకం చెక్కున పుసుక్కున ఏమన్నా అయితే సస్తే ఎందుకు ఇట్లా ఈ రకంగా తెగబడ్డవు అంటే నా కొడుకు కోసం చేసిన, నా కొడుకు నా రక్తము, నా కొడుకు కోసం చేసిన ఈ సాహసము అని ఇగో ఈ రకంగా మైకుల ముందర దంచి మాట్లాడుకొస్తుండ్రు ఈ పెద్ద మనిషి. ఇక చూడు కథ ఎంత ముద్దుగా ఉందో పెద్ద మనిషి.
ஸ்கூலில் ஒரு ஆயாமாவும் வேலை பார்க்கணும். அடுத்த பொண்ணு அவளையும் வச்சு பார்க்கணும், 7th படிக்க. எல்லாத்தையும் தூத்துக்குடியில் இழந்துட்டு தான் இங்கே வந்து வாடகை வீட்டில் இருக்கும். எவ்வளோ சாப்பிட்ருக்கீங்க? 3வது பிரியாணி சாப்பிட்ருக்கோம். இந்த டிவி பார்க்குறவங்க ஏதாட்டி என் பையனுக்கு எதுவும் ஹெல்ப் பண்ணணும்னு நினச்சிங்கன்னா கண்டிப்பாக என் பேர் கணேசமூர்த்தி, என் பையன் பேர் பிரவீன்ராஜ்.
அண்ணா, எப்படி விஷயம் தெரிஞ்சு நீங்க வந்தீங்கண்ணா?
நான் இங்கே தான் காஞ்சிபுரத்தில் ஒரு பாலக்காடு டிரைவர் சொன்னாப்புல, அவர் நானும் தான் வந்து பேர் கொடுத்தோம்.
சரிங்க. ஆ.
அவர் வந்தாரோ
பின்னாடி போனீங்க.
வரலையான்னு தெரில.
ஆ.
நான் வந்து சேர்ந்தேன்னு ஒரு மன தைரியம் சேர்ந்து.
ஆ. பொதுவா அந்த மாதிரி சாப்பிட வரவங்கலாம் ஒரு டேஸ்ட்டுக்காக வருவாங்க.
இது
நீங்க உங்க பையனுக்காக வந்திருக்கீங்கன்னு சொன்னீங்க. என்னாச்சு? என்ன விவரங்கள்ண்ணா?
ஆர்டிசம் பிறக்கும் போதே ஆர்டிஸ்ட், கை காலெல்லாம் நல்லா இருக்கு, அவன் வேலையை அவன் பார்த்துக்கிட மாட்டான்.
ம். ஆ. ஆ. ஆ.
என் பையனை நானும் என் ஒய்ஃபு தான் பார்த்துக்கிட்டோம்.
ஆ.
ஒரு பைக்கில் ஏறினா அன்றைக்கி விடிய விடிய பைக் வச்சு சுத்தம், ஒரு காரில் ஏறினா அன்றைக்கி விடிய விடிய காரில் வச்சு.
ஆ. ம்.
அவனுக்கு அவனாவே அவன் வேலையை பார்க்க மாட்டான்.
ம்.
எல்லாமே நம்ம தான் குளிப்பாட்டி விடணும்.
சின்ன ஒரு வாய்ப்பா இருந்தாலும் அத.